వాస్తవానికి ఐపీఎల్ టైటిల్ స్పాన్సర్షిప్ హక్కులను వచ్చే 5 ఏళ్లకు పొందడానికి ఆదిత్య బిర్లా గ్రూప్ రూ. 2500 కోట్లను బిడ్ చేసింది. టాటా గ్రూప్ గతంలో టైటిల్ స్పాన్సర్షిప్ కోసం ఒక్కో సీజన్కు 365 కోట్ల రూపాయలు చెల్లిస్తోంది. అయితే ఈసారి ఒక్కో సీజన్కు రూ. 500 కోట్లకు బిడ్ చేసిన ఆదిత్య బిర్లా గ్రూప్ ఈ బిడ్ను గెలుచుకునే దిశగా దూసుకుపోయింది. టాటా గ్రూప్ మరోసారి Indian Premier League title sponsorship హక్కులను వచ్చే 5 ఏళ్లకు కొనుగోలు చేసింది. టాటా సన్స్ 2024 నుంచి 2028 వరకు ఐపీఎల్ టైటిల్ స్పాన్సర్ కోసం సంవత్సరానికి 500 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. అంటే మొత్తం 5 ఐపీఎల్ ఎడిషన్ల టైటిల్ స్పాన్సర్షిప్ హక్కుల కోసం టాటా 2500 కోట్ల రూపాయలు వెచ్చించనుంది. ఈ స్పాన్సర్షిప్ కోసం బీసీసీఐ గతేడాది డిసెంబర్ 12న టెండర్ను జారీ చేసింది. జనవరి 14న టైటిల్ స్పాన్సర్షిప్ హక్కులను కొనుగోలు చేయడానికి ఆదిత్య బిర్లా గ్రూప్ రూ. 2500 కోట్లకు బిడ్ చేసింది. అయితే రైట్ టు మ్యాచ్ కార్డ్ నిబంధన ప్రకారం టాటా గ్రూప్ ఐపీఎల్ టైటిల్ స్పాన్సర్షిప్ను గెలుచుకోగలిగింది.